Praise the Lord. దేవుని పరిశుద్ధ నామాన్ని అందరికీ కూడా శుభములండి. నేటి ఉదయకాలము యథావిధిగా రక్షణ వాక్య కార్యక్రమంలో మనం అందరం కూడా పాలిభాగస్థులమై నిత్యము కూడా దేవుని వాక్యం ద్వారా మనము మన జీవిత కాలాన్ని మనం ప్రారంభించినట్టయితే మనము మన దైనందిన జీవితంలో దేవుని ఆజ్ఞలను మనం పాటించిన వారం అవుతాం. కాబట్టి మనమందరం కూడా రక్షణ వాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులు అవ్వాలని దేవుని మనం స్తుతించుకొని మన యొక్క నిత్య జీవంలో లోక మార్గంలో మనము దేవుని చిత్తానికి అన్నీ విడిచిపెట్టి మనము మన జీవితాన్ని సంపూర్ణంగా వాక్యం ద్వారా బలపరుచుకొని ఆశీర్వాదం పొందుదాం. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో మనము ఈరోజు చదువుకోబోయేటటువంటి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలోని రెండు భాగాలుగా మనం ఈరోజు చదువుకుందాం. ముందుగా మనం అందరం కూడా తలలు వంచుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. లోక రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమందు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రభువా ప్రభువా దయగల దేవ, లోక రక్షకుడైనటువంటి మా తండ్రి, ఆయన నిత్యము కూడా మా అనుదిన ప్రార్థనలు ప్రభువా ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా పాలిభాగస్థులమై ప్రభువా నాయన, ముందుగా మీరు ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి ప్రభువా అందులో ఉన్నటువంటి వాక్యములను మేము ధ్యానించుకొని మా జీవితంలోని ప్రభువా తండ్రి నాయన వాటన్నిటిని పరిపూర్ణముగా సంపూర్ణముగా ప్రభువా తండ్రి వాటిని గైకొనుటకు మీరు మాకు తగిన శక్తిని బలాన్ని చేకూర్చుమని నజరేయుడగు యేసుక్రీస్తు వారి నామం పేరట మిక్కిలి కృపతో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, నేటి దినము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం గురించి మనము ఈరోజు వర్సెస్ని మనం చదువుకునే ముందు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం గురించి ఒక మాట మనం మాట్లాడుకుని ఆ తర్వాత వాక్యంలోనికి వెళ్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము భక్తుడైన మత్తయి గారు చాలా ప్రత్యేకంగా దీన్ని రాయడం జరిగింది. ఎందుకనగంటే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయముకు ముందు అదే భక్తుడైన మత్తయి గారు కొండ మీద ప్రసంగం ఐదు ఆరు ఏడు అధ్యాయాలకి ఎంత ప్రాముఖ్యత అయితే ఉందో, ప్రభు యేసుక్రీస్తుల వారు పదమూడవ అధ్యాయంలో ఏదైతే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఉపమానాల రీతితో అక్కడ ఉన్నటువంటి జనసమూహానికి పరలోక రాజ్యాన్ని గురించి వాక్య సందేశాన్ని, దైవ సందేశాన్ని ఆయన తెలియజేసినటువంటి విధానాన్ని మత్తయి భక్తుడు మన మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనం మత్తయి సువార్తలో మనం చూస్తే మొత్తంగా యాభై ఎనిమిది వచనాలు ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిచే ఉపమాన రీతిలో పలికినటువంటి వచనాలు యాభై ఎనిమిది వచనాలు ఉన్నట్లయితే ఇవి మనము రెండు భాగాలుగా చేసుకొని, మీకు ఆల్రెడీ గడిచినటువంటి ఎపిసోడ్లో నేను చెప్పాను, మనం దేవుని వాక్యాన్ని చాలా గౌరవించి మనము చాలా భయభక్తులు శ్రద్ధలు కలిగి ఉండి వాక్యాన్ని చదివేటప్పుడు కానీ వాక్యాన్ని విశ్లేషించుకునేటప్పుడు కానీ వాటిని మనం గౌరవించాల్సిన ప్రప్రథమైన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ యొక్క రెండు భాగాలుగా ఏదైతే ఎక్కువ వచనాలు ఉన్నప్పుడు వాటిని రెండు భాగాలుగా మనము వాటిని కంపారిజ్ చేసుకొని మనము వాటిని ధ్యానించుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఆశీర్వాదం పొందుతాం. మరి నేటి దినము మత్తయి సువార్త మొదటి వచనాలు ఒకటవ వచనం నుంచి ముప్పై వచనాలు మనము ఏ రకంగా ఉన్నాయనేది ఈరోజు మనం ధ్యానంలో ధ్యానించుకుందాము. మరి ప్రతి ఒక్కరు కూడా బైబుల్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చదువుతున్నప్పుడు ప్రతి వాక్యాన్ని మీరు చదివి ఆ వాక్యాన్ని మీ హృదయంలోని ధ్యానించుకొని అందరూ కూడా వాక్యం ద్వారా బలపడుటకు మనము తగిన ప్రయత్నం మనం ఖచ్చితంగా మనం చేద్దాం. మరి ఈరోజు మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మొదటి వాక్యము, ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. రెండవ వచనము, బహుజను సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందుకు ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరణి నిలిచి ఉండగా, మూడవ వచనము, ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లా అనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. నాలుగవ వచనము, వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. ఐదవ వచనము, కొన్ని చాలా మన్ను లేని రాతి నేల పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. గాని ఆరవ వచనము, సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. ఏడవ వచనము, కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలలో ఎదిగి వాటిని అణిచివేసెను. ఎనిమిదవ వచనము, కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పది వంతులుగాను ఫలించెను. తొమ్మిదవ వచనము, చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. పదవ వచనము, తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా ఆయన వారితో ఇట్లనెను. పదకొండవ వచనము, పరలోక రాజ్యం మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడి లేదు. పన్నెండవ వచనము, కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. పదమూడు పద్నాలుగు పదిహేను కలిపి వచనములు చదువుకుందాం. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండనట్లు వారి హృదయము క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందలమైన మందములైనవి. వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపురు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమునో తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమే నెరవేరుచున్నది. అయితే పదహారవ వచనము, మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. పదిహేడవ వచనము, అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగొరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగొరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యము గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. ఇరవయవ వచనము, రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింస అయినను కలుగుగానే అభ్యంతరము పడును. ఇరవై రెండవ వచనము, ముండ్ల పొదలలో విత్తబడిన వాక్యము వినువాడే గాని ఐచ్ఛిక విచారము ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడు అవును. ఇరవై మూడవ వచనము, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పది వంతులుగాను ఫలించును. ఇరవై నాలుగవ వచనము, ఆయన మరి ఒక ఉపమాన రీ వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనమును విత్తిన యొక్క మనుషుని పోలి ఉన్నది. ఇరవై ఐదవ వచనము, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తపోయెను. ఇరవై ఆరవ వచనము, మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. ఇరవై ఏడవ వచనము, అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడ నుండి వచ్చినవని అడిగిరి. ఇరవై ఎనిమిదవ వచనము, ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి. ఇరవై తొమ్మిదవ వచనము, అందుకతడు వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు, కోతకాలము వరకు రెండింటినీ కలిపి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రునితో చెప్పుదు అనెను. ముప్పైవ వచనము. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. మరి నేటి దినము మనము మరి ముఖ్యంగా ఉపమాన రీతిలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు మాట్లాడినటువంటి మాటలకి అర్థాన్ని తెలుసుకునే ముందు అసలు ఉపమానములు అంటే చాలా విషయాలు మనకి సువార్తలలో కానీ మరికొన్ని పుస్తకాలలో మనం ముందు ముందు రోజుల్లో డిస్కషన్ చేసుకోబోయే పుస్తకాలలో ఉపమాన రీతిలో కొన్ని మాటలు మనకి తెలియచేయడం జరిగింది. అసలు ఉపమానము అనగా ఏంటి? మనకి సృష్టిలో కానీ సమాజంలో కానీ మనుషులకు సంబంధించిన క్రియలలో కానీ సందర్భాలలో కానీ కొన్ని విషయాలను పోల్చి చెప్పుట, మరొక విషయాన్ని గురించి లేదంటే కొన్ని విషయాలు పోల్చి చెప్పడం వల్ల మనకి అర్థమయ్యేటువంటి ఒక భావమే ఉపమానము. మరి ఒక మాటలో చెప్పాలి అంటే పోల్చి చెప్పుట, ఒక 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 వస్తువునే కానీ లేదంటే ఒక క్రియనే కానీ జరుగుతున్నటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విషయ శైలి గురించి చెప్పేటప్పుడు ఒక మరొక దాంతో పోల్చి చెప్పడం వల్ల దాని యొక్క భావము పరిపూర్ణంగా అర్థమవుతున్న ఉద్దేశంతో మాట్లాడేటువంటి మాటలే ఉపమానాలు. మరి ఇటువంటి ఉపమాన రీతిలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన సువార్త పరిచర్యలో భాగంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏ రకమైనటువంటి ఉపమానాలు తెలియజేయడం జరిగింది. మరి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము అన్నీ కూడా ఉపమానాలతో ఉన్నాయి. ఏడు ఉపమానాలు కలిగి ఉన్నాయి. అంటే అందులో మొట్టమొదటి ఉపమానము విత్తనములకు సంబంధించినటువంటి ఉపమానము. ఆ తర్వాత గురుగులకు సంబంధించినటువంటి విత్త ఉపమానం, అంటే కలుపు మొక్కలకు కలుపు విత్తనాలకు సంబంధించినటువంటి ఉపమానము. ఆ తర్వాత మూడవది వచ్చేసరికల్లా మనకి పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన సమస్త విషయాలకు సంబంధించినటువంటి ఆ మనకి ఇక్కడ ఒకటి మనం చూసుకున్నట్టయితే ఉపమానాల్లో ఆవగింజకు సంబంధించినటువంటి ఉపమానము ఒకటి. ఆ తర్వాత మనం చూసుకుంటే నాలుగవ ఉపమానము పులియని పిండి, అంటే పుల్లని పిండికి సంబంధించి ఒక ఉపమాన రీతిలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఐదవ ఉపమానము ధన ధనాపేక్ష ధనం ధనంతో కూడుకున్నటువంటి ఉపమానంతో చెప్పడం జరిగింది. ఆరవది వచ్చేసరికల్లా మనం చూసుకుంటే వర్తకుకు సంబంధించినటువంటి ఉపమానం చెప్పడం జరిగింది. ఏడవ ఉపమానం చూసుకున్నట్టయితే మనము ఇక్కడ మనకి చేపల వలని పోలి ఉండడం జరిగింది. అంటే ఏడు ఉపమానాలతో పదమూడవ అధ్యాయము యాభై ఎనిమిది వచనాల్ని పరిపూర్ణంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ ఉన్నటువంటి శిష్యులకు సంబంధించి కానీ అక్కడ ఉన్న జనసమూహానికి సంబంధించి వివరించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేటి మన దినము మనం చదువుకున్నటువంటి మొదటి ముప్పై అధ్యాయ మొదటి ముప్పై వచనాల్లో కూడా ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఈ పదమూడవ అధ్యాయంలో క్వశ్చన్ ఒక దగ్గర ఉంటే ఆన్సరు మరొక వచనంలో దొరుకుతుంది. ఆ విధంగా ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం బాగా గమనించినట్టయితే మొదటి ఉపమానానికి సంబంధించి ఎనిమిదవ వచనంలో మనం గమనించుకున్నట్టయితే రెండవ మూడవ వచనం నుంచి గమనిస్తే మనకి అది ఒక క్వశ్చన్ రూపంలో ఉంటే పద్దెనిమిదో నుంచి దాని యొక్క ఆన్సర్ మనకి దొరుకుతుంది. ఇది మొదటి ఉపమానానికి సంబంధించి. ఆ తర్వాత మనము రెండవ ఉపమానాన్ని చూసుకుంటే ఇరవై నాలుగవ ఒక వచనం నుంచి ప్రారంభమైన తర్వాత తిరిగి మరలా దానికి సంబంధించి ఆన్సర్ మనకి ఇక్కడ ముప్పై ఆరో వచనం నుంచి స్టార్ట్ అవుతుంది. మొదటి ఉపమానము రెండు రెండు మూడు వచనాల నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ మనకి చూస్తే తొమ్మిదో వచనం వరకు కూడా ఉపమానం క్వశ్చన్ అనేది ఒకటి ఉంటే దానికి చెప్పినటువంటి ఆ ఉపమాన రీతికి సంబంధించినటువంటి సమాధానము ఇక్కడ ముప్పై పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు ఉంటుంది, ఇరవై మూడవ వచనం వరకు ఉంటుంది. మళ్ళీ ఇరవై నాలుగు నుంచి రెండవ ఉపమానానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చను ఇక్కడ ముప్పై వచనం వరకు కూడా క్వశ్చన్ ఉంటే ఆ తర్వాత మనము ఇక్కడ చూస్తే ముప్పై ఎనిమిదవ వచనం నుంచి మనకి దగ్గర దగ్గర నలభై మూడవ వచనం వరకు కూడా మనకి రెండవ ఉపమానము ఏ రకంగా దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఉంటాయి. మిగతావన్నీ కూడా కొన్ని కొన్ని కంటిన్యూగా ఉంటాయి. అంత ఇదిగా ఇక్కడ డిజైన్ చేయడం మనకి జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే మొట్టమొదటిగా ఉపమానము అసలు ఏంటి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ ఉన్నటువంటి సమూహానికి ఏ రకంగా ఉద్దేశించి ఉపమాన రీతిగా దైవ సందేశాన్ని కానీ, వాక్యం తాలూకా దాని యొక్క ప్రాధాన్యతను కానీ అక్కడ ఉన్న జనులు చెప్పే ముందు అసలు ఇక్కడ మనం ఒక చిన్న క్వశ్చన్ ముందు అసలు ఉపమానము ఏంటి, ఎందుకు, ఎవరికి చెప్పారు, ఏ రకంగా చెప్పారో చూస్తే ఇక్కడ మొట్టమొదటిగా మనం చదువుకుంటే రెండవ వచనం, బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చునెను. ఆ ధనులు ఆ జనులందరూ ధర నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఏంటి, వారిని చూసి ఆయన ఉపమాన రీతిగా వారికి చెప్పెను. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే పదవ వచనంలో మొట్టమొదటగా తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా ఆయన వారితో ఇట్లు అనెను. అంటే శిష్యులు ఏమడిగారు? నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెను. అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులు అడిగినప్పుడు ఏం చెప్పారట? పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, మీకు గాని వారికి అనుగ్రహింపబడలేదు. పన్నెండవ వచనం, కలిగిన వానికి ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసి తీసివేయబడెను. మరియు వారు చూచుచుండియు చూడరు, వినచుండియు వినకయు గ్రహింపకయు నున్నారు. ఇంది నిమిత్తమే నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. అంటే అర్థమైందండి, ఇక్కడ ఎందుకు ఉపమాన రీతిగా బోధించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే, పరలోక రాజ్యము పరలోక రాజ్యం యొక్క మర్మములు మీరైతే ఎరుగుటకు ఉన్నారు కానీ వారు వినే వినుటకు చెవులున్నా, అదేవిధంగా వారు చూచుటకు కన్నులున్నా కూడా వారు వినేటువంటి ఆలోచన కలిగిన వారు కాదు. కాబట్టి వారికి నేను ఉపమాన రీతిలో చెబుతున్నాను అని ఇక్కడ ప్రారంభించిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఏ రకంగా ఉపమానాన్ని తెలియచేయడం జరిగింది అంటే, మొదటి ఉపమానము ఇక్కడ మనకి మూడో వచనం నుంచి, ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. అంటే మీకు అర్థమైందండి. అంటే ప్రతిదీ క్లారిటీగా మనం తెలుసుకోవాలి కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుల వారు మాట్లాడినటువంటి ఉపమానం ఎందుకు మాట్లాడే ముందు తెలుసుకొని ఆ తర్వాత ఏ ఏ ఉపమానాలు చెప్పారో తెలుసుకుంటే మనకు వాక్య భావం చాలా క్లారిటీగా అర్థమవుతుంది. మనము ఆ యొక్క భావాన్ని అర్థం చేసుకోవడం వల్ల వాటిని మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలనే ఒక విధానం కూడా మనకి పూర్తిగా తెలుస్తుంది. ఇక్కడ మనం చూస్తే మూడవ వచనం చూస్తే, ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పును. ఎట్లా అనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్నులేని రేతనేల పడెను, అక్కడ మన మన్ను లోతుగా ఉండునందున అవి వెంటనే మొలుచును గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి ఒకటి ఆరు అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను. అంటే విత్తనముల యొక్క ఉపమానానికి ఇది ప్రశ్న అయితే దీని జవాబు ఇక్కడ పద్దెనిమిదవ వచనం నుంచి ఎలా ఉన్నదనేది మనం చూద్దాం. అప్పుడు దీన్ని విశ్లేషిద్దాము. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి. పద్దెనిమిదవ వచనం మనం చూస్తే విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యము గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవను. అంటే చెప్పినటువంటి ఒక ప్రశ్నకు సమాధానం ఇక్కడ మనకి ఏంటంటే, త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే.
రాతి నేలను విత్తబడిన వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించేవాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కోతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగానే అభ్యంతరము పడును. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని హైక విచారము ధనమోహము ఆ వాక్యము అణిచివేయును గనక వాడు నిష్ఫలుడవును. మంచి నేలన విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టి వారు సఫలులై ఒకడు నూరంతులుగాను ఒకడు అరవదంతులుగాను ఒకడు ముప్పదంతులుగాను ఫలించెను. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి ఉపమానము అంటే విత్తనముల యొక్క ఉపమానాన్ని మనం బాగా అర్థం చేసుకున్నట్టయితే త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలు, ఆ తర్వాత రాతి నేలన పడినటువంటి విత్తనాలు, ఆ తర్వాత ముండ్ల పొదలలో పడినటువంటి విత్తనాలు, ఆ తర్వాత మంచి నేలను పడినటువంటి విత్తనాలు. అంటే నాలుగు రకాలైనటువంటి ప్రదేశాల్లో విత్తనాలు అంటే ఏంటి దాని అర్థము? వాక్యము. అంటే ఆ యొక్క దైవ సందేశం అనే యొక్క వాక్యమును ఏదైతే ఈ యొక్క ఉపమాన రీతిలో చెప్పినప్పుడు దానికి సంబంధించినటువంటి సమాధానం, ఈ భావాన్ని ఉద్దేశించి, ఈ విత్తనములు ఎక్కడెక్కడ పడిన భావాన్ని ఉద్దేశించి అది ఒక దైవ సందేశాన్ని మనుషులు ఏ రకంగా తీసుకుంటారు, వాక్యాన్ని ఏ రకంగా తీసుకుంటారని చూస్తే ఇక్కడ త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలట ఏంటి? ఇక్కడ మనం గమనించినట్టయితే ఎవడైనను రాజ్యము గురించి వాక్యము వినియు గ్రహింపుయుండుకు దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడి దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడంటే త్రోవ పక్కన పడిన విత్తనము ఏంటి అని అంటే పరిశుద్ధమైన పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని, దైవ సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా వారు వింటారు కానీ వారి యొక్క వారు అంగీకరించరు. ఎందుకనంటే సాతాను ఇక్కడ మనం చూస్తే ఏంటుంది ఇక్కడ, దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. సాతాను వచ్చి వాడిని ఏ రకంగా అయితే వాక్యం విన్నటువంటి వాక్యం గ్రహించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని సాతాను ప్రేరణ ఉండడం వల్ల వారిని ఎత్తుకొని పోవును. అటువంటి వారు ఏంటంటే త్రోవ పక్కన పడినటువంటి విత్తబడిన వారు వీరే. ఆ తర్వాత చూస్తే రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించేవాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్య నిమిత్తము శ్రమయు హింస అయిన కలిగినను అభ్యంతరము పడును. ఏదైతే దైవ సందేశాన్ని విన్నటువంటి వ్యక్తి చాలా సంతోషిస్తాడు, అంగీకరిస్తాడు. కానీ ఒక సమయం రాగానే, ఎందుకనంటే రాతి నేలను పడినటువంటి విత్తనాలు అవి తెల్లవారుజామునగానే సూర్యోదయం సమయానికి అది రాతి నేల కాబట్టి, పండే నేల కాదు కాబట్టి ఆ విత్తనాలు ఏ విధంగా అయితే వాడిపోతాయో అదే విధంగా ఏదైతే దైవ సందేశాన్ని వాక్యం మీద ప్రేరణ కలిగినటువంటి వ్యక్తులు ఒక కష్ట సమయం వచ్చినా లేదంటే శ్రమలు కలిగి ఉన్నా ఆ సమయాల్లో విడిచి వెళ్ళిపోతారు అనే ఒక భావాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం మూడవ దాన్ని చూసినట్టయితే ముండ్ల పొదలో విత్తబడిన వాక్యము వినువాడు గాని ఐచ్ఛిక విచారము ధనమోహము ఆ వాక్యం అణిచివేయను కనుక వాడు నిష్ఫలుడు అవును, నిష్ఫలుడు అవును. అంటే విని వాక్యాన్ని ఇక్కడ మనం చూసినట్టయితే వాక్యం వినేవాడికి అక్కడ లోక మార్గంలో మరలా తిరిగి శోధనలో కానీ శ్రమలలో కానీ ఉన్నప్పుడు కానీ ధనామోహంలో కలిగి ఉన్నప్పుడు కానీ లోక మార్గంలో నుండి తిరుగుతున్నప్పుడు కానీ మళ్ళీ వాటి మీద తిరిగినప్పుడు ఈ యొక్క వాక్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చివరగా మనం గమనించినట్టయితే మంచి నేలను విత్తబడిన వాక్యమును విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను ఒకరు అరవదంతులుగాను ఒకరు ముప్పది వంతులుగా ఫలించెను. అంటే ఆఖరికి చివరగా ఏదైతే ప్రభువుని యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ఒక దైవ సందేశాన్ని కానీ పరలోక రాజ్యం మర్మములకు సంబంధించిన సమస్తాన్ని చెబుతున్నప్పుడు దాన్ని మొదటగా దాన్ని విశ్వసించి దాని మీద నమ్మకము కలిగి ఉండి దాని మీద నిరీక్షణ కలిగి ఉండి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా గ్రహించి సంతోషముతోని స్తుతించి ఏదైతే ఏ ఒక్క వ్యక్తులైతే ఉంటారో వారు ఏమవుతారట ఇక్కడ నూరంతులుగాను అరవదంతులుగాను ముప్పదంతులుగాను ఫలించెదరు. ఇది మనము తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి ఉపమానము. విత్తనములు త్రోవ ప్రక్కన పడి ఉండుట, విత్తనములు రాతి నేల మీద పడి ఉండుట, విత్తనములు ముండ్ల పొదల్లో పడి ఉండుట, విత్తనములు మంచి నేల మీద పడి ఉండుట. తర్వాత మనం చూసుకుంటే ఇరవై నాలుగవ వచనం నుంచి ముప్పై వచనం వరకు కూడా గోధుమలు గురుగులు, అంటే మంచి గోధుమలు అదే ప్లేస్లో ఉన్న కలుపు మొక్కలు ఏ రకంగా ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్టయితే దీని యొక్క భావాన్ని మనము తిరిగి రేపు ఎపిసోడ్లో మనము దీని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు మనము ఒకటి నుంచి ముప్పై వచనాలు మనం చదువుకున్నాము, అందులోనే ఈ పార్ట్ ఇంక్లూడ్ అయ్యింది. అదే మీకు చెప్పాను కదా, ఏదైతే ఈ అధ్యాయం చాలా కీలకమైన అధ్యాయం. ఎందుకంటే మనకి ఐదు ఆరు ఏడు కొండ మీద ప్రసంగంలో ప్రతిదీ కూడా కంటిన్యూషన్గా ఉంటే ఇక్కడ మాత్రము మనకి ఒక చోట ప్రశ్న అనేది ఉంటే ప్రభుని యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ఒక ప్రశ్న ఏదైతే ఉందో ఆ భావము మనకి వేరే ఒక చోట దొరకడం వల్ల మనము మన బైబిల్ రీడింగ్ కార్యక్రమాన్ని మిస్గైడ్ చేయకుండా ఈరోజు చదివినటువంటి మనం ముప్పై వచనాల్లో మొదటి దానికి మాట్లాడాము, రెండోది ఆల్రెడీ చదవడం జరిగింది కాబట్టి రెండోది దాని యొక్క భావము రేపు మనం వివరించుకుని మిగతా ఉపమానాల గురించి కూడా మనము డిస్కషన్ చేసుకుందాం. మరి ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి నేటి దినము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి ముప్పై వచనాల్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ప్రభు యేసుక్రీస్తుల వారు ఆ జనసమూహాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి ఏకైకమైనటువంటి మాటలు పరలోక రాజ్యంలో దైవ సందేశానికి సంబంధించి వాక్యానికి సంబంధించినటువంటి మాటలను నీ నా జీవితంలో కూడా మనమందరం కూడా మనము చూసుకోవాల్సింది. మనము త్రోవ పక్కన పడిపోయిన విత్తనముల వలె మన జీవితము లోకమార్గంలో ఉందా? లేదు. రాతి నేలను పడిపోయినటువంటి విత్తనముల వలె మన జీవితం ఉన్నదా? లేదు. ముండ్ల పొదలో పడిపోయినటువంటి విధంగా మన యొక్క క్రైస్తవ జీవితం ఉన్నదా? లేదు. మంచి నేలను పడినటువంటి వాక్యము విత్తబడి ఉన్నవా జీవితాన్ని మనం కలిగి ఉన్నామా అనేది నీ నా జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉపమానాన్ని మనము ఖచ్చితంగా తెలుసుకున్నట్టయితే మనం మన ఆధ్యాత్మిక జీవితంలో క్రైస్తవులుగా క్రైస్తత్వాన్ని మనం ఎంతవరకు కూడా తెలుసుకోగలుగుతున్నాము, మనం ఏ మార్గంలో నడుస్తున్నాము, మనము విత్తబడినటువంటి విత్తనము ఎటువంటి విత్తనము, మన విత్తనము ఏ రకంగా ఉన్నది అంటే ఇక్కడ వాక్యము కానీ పరలోక రాజ్యానికి సంబంధించిన దైవ సందేశ విషయాల పట్ల మన ఆలోచన ఏ విధంగా ఉన్నది అనేది మనం గ్రహించుకోవాలంటే ఖచ్చితంగా దేవుడు చెప్పిన మాటను మనము క్లుప్తంగా అర్థం చేసుకొని దాని భావాన్ని మన దైనందిన జీవితంలో ప్రార్థన ద్వారా మనం స్తుతించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యములు చేస్తాడు. తలలు వంచుకున్నట్టయితే మనం ప్రార్థన చేసుకుందాం. దేవాతి దేవ, లోకరక్షకుడి యేసయ్య, పరిశుద్ధ నామందు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. యేసయ్య, మీ నామంలో నేటి దినము మత్తయి సువార్త ప్రభువా మీరు పొందపరిచినటువంటి వచనాలు యాభై ఎనిమిది వచనాలలో మొదటి ముప్పై వచనాల్లో ప్రభువా తండ్రి మీరు మాట్లాడినటువంటి ఉపమానాలను ఉద్దేశించగాను నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ప్రభువా పాలుభాగస్తులైన మేమందరం కూడా మీరు చెప్పిన మాటను ప్రభువా తండ్రి పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో ప్రభువా తండ్రి పూర్ణ ఆత్మతో నాయన మేము ధ్యానించుకొని ప్రభువా మీరు తెలియజేసిన నీ ఉపమాన భావాల ప్రకారముగా మా జీవిత విధానంలో మా యొక్క జీవితం ఏ రకంగా ప్రభువా కలిగి ఉన్నది, మీ నామాన్ని గణపరచిన విషయంలో మేము ఏ రకంగా ఉన్నాం అనేది మేము తెలుసుకున్నట్టుకు ప్రభువా ఈ ఉపమానాలు మాకు చాలా ఉపయోగపడుతున్నాయి ప్రభువా తండ్రి. మరి నేటి దినము పరిశుద్ధ గ్రంథంలో పొందపరిచిన వాక్యములు చదువుకున్న తర్వాత ప్రభువా తండ్రి రక్షణ వాక్యం ద్వారా పాలుభాగస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ నామంలో ఆశీర్వదించండి ప్రభువా తండ్రి, రక్షించండి ప్రభువా నాయన. మరి నేటి దినము ఈ సాయంకాల ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి మీ నామాన్ని గణపరిచిన విధంగా ప్రభువా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా తండ్రి. తలలు వంచుకున్నట్టయితే మనం అందరం కూడా పరలోక ప్రార్థనని మనం చేసుకుందాం. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరబడును గాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. ఇతర అపరాధములు మీరు క్షమించిన ప్రకారం తండ్రి మా అపరాధం క్షమించండి. శోధల నుంచి, దుష్టుల నుంచి, కీడు నుంచి రక్షించండి ప్రభువా తండ్రి. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నవి. Amen, amen, amen.
ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మరి మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని నిత్యం మీరు ఆదరిస్తూ, అదేవిధంగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మీరు అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ను కూడా మీరు తెలియజేయండి. ఎందుకంటే ఇది రా దైనందిన జీవితంలోని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాత గాడ్ వాయిస్ అనే దాన్ని మనం అందరికీ చేరవయ్యే భాగంలో మనం అందరం కూడా పాలిభాగస్థం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేటి దినాన్ని మీరు సంతోషంతో ప్రారంభిస్తూ మీ యొక్క జీవితాన్ని మీరు ఫలవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా మరొకసారి వందనాలు.